ఈ పర్టికులర్గా గీతా మహత్యం అందరికీ చెప్పడం ఇదే ఫస్ట్ టైము. అయితే నేను కూడా ఆ గీతా మహత్యంలో ఈ విష్ణుమూర్తి చెప్పింది చదవకముందే చెప్పేవాడిని. ఏం చెప్పేవాడిని? ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే రోజుకు ఒక శ్లోకం చదవటం మొదలుపెట్టండి, అది తప్పిపోతాయి. అట్లానే రాత్రిపూట భగవద్గీతని మీరు పడుకున్న దగ్గర దగ్గరలో ఉంచుకోండి. ఏదైనా అనారోగ్యము, భయాలు ఉన్న వాళ్ళు ఆ భగవద్గీత మీద ఒక చెయ్యి స్పర్శతో ఉంచి పడుకుంటే వెంటనే మీకు రక్షణ కలిగిద్ది అని నేను ఈ కరోనా మొదలైన మొదట్లో కొందరు చెప్పాను. భయాల్లో ఉన్న వాళ్ళకి, అనారోగ్యం ఉన్న వాళ్ళకి, మానసిక భయాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి అలానే మంచి జరిగింది. అంటే ఇందులో ఉన్నది నేను చదవకముందే, వినిపించకముందే నాంత్రిగా నేను చెప్పాను. అట్లా ఒక గురుస్థానంలో ఉన్న వాళ్ళకి భగవంతుడు ఎవరికి ఏది చెప్పాలో లోపల ఆ ఆలోచన తెప్పించి చెప్పిస్తారు. అందువలన అవి అలానే మంచి జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు.